నమస్తే, ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండలం రంపచోడవరం ఎమ్మెల్యే మిర్యాల శిరీషాదేవి విజయభాస్కర్ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థులైన పేరాబత్తుల రాజశేఖర్కి ఓటు వేయాలని ప్రచారం చేయడం జరిగింది. 25వ తారీఖు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పేరాబత్తుల రాజశేఖర్ ఒకటో ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రచారం చేశారు. సదరు కార్యక్రమంలో అడ్డతీగల మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త పురే హరిబాబు, తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు ఎడ్ల శ్రీనివాస్, ఎం సత్యబాబు, కేసనకుర్తి ఆనందరావు, వీరారెడ్డి, పి సత్యబాబు, జనసేన పార్టీ నుంచి జయరాం, సాయి, వెంకటేష్, అప్పాజీ, సత్యనారాయణ, మణికంఠ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున అడ్డతీగల మండలంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం గారు ఎన్నికపై తెలుగుదేశం పార్టీ మద్దతు జనసేన, బీజేపీ కార్యకర్తలందరం కలిసి బూత్ ఇన్ఛార్జిగా నేను ప్రతి 30 మందికి ఇన్ఛార్జీలుగా వీళ్ళు అడ్డతీగల హెడ్ క్వార్టర్లో ఎమ్మెల్సీ ఓటు ఉన్న ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్ళి ఓటు అడగడం జరిగిందండి. పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొట్టమొదట సంఖ్య కేటాయించడం జరిగింది. వారికి మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి వేయాలని కోరుతూ సెలవు.
మండలంలో అడ్డతీగల గ్రామంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ నిమిత్తం పేరాబత్తుల రాజశేఖర్ గారికి ప్రచారం ఇంటింటికి చేయడం జరిగింది. అలాగే మా కూటమి తరపున ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. అలాగే మా రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే శిరీషాదేవి గారు కూడా ప్రతి మండలాల్లో, హెడ్ క్వార్టర్లో కూడా ఆవిడ కూడా ఈ యొక్క పేరాబత్తుల గారి గెలుపు కృషి చేస్తున్నారు. మా ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఇవాళ ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అనేటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి అడ్డతీగల మండలం, రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఒకటో నెంబర్ ప్రాధాన్యత ఓటు ఒకటిపై వేసి ఆయన్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని, గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా కోరడం అయింది. ఈ రోజు కార్యక్రమంగా ప్రతి ఇంటికి వెళ్ళి తిరిగామండి. పేరాబత్తుల రాజశేఖర్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని గ్రాడ్యుయేట్స్ అందరినీ కోరి ప్రార్థించడం అయినది.